నవమి పూజ స్టార్ట్ చేసినాం ఫ్రెండ్స్. వంట అయిపోయింది, దేవుడికి నైవేద్యం చేయడం అయిపోయింది. మేము ఇంకా రెడీ అయ్యేసి పూజా కార్యక్రమం మొదలు పెట్టినాము. యోచన వాళ్ళ డాడీ చూడండి, మా ఆయన మొత్తం దేవునికి పూలతో అలంకరిస్తున్నాడు. యోచన హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ యోషి హాయ్. పూలు పెట్టే కార్యక్రమం మొదలు పెట్టినారు. హలో ఫ్రెండ్స్, చూడండి మా పాప పూజలు పూలు పెట్టడం మొదలు పెట్టినప్పటి నుంచి వాళ్ళ డాడీ మీద ఉంది, దిగనే దిగదు. పూజ చేయడానికి ఇబ్బంది అవుతుంది అంటే వినకోకుండా. చూడండి వాళ్ళ డాడీ చేస్తున్న ప్రతి పనిలోనూ మధ్యలో దూరి తన పని డిస్టర్బ్ చేస్తుంది. పూలు పెడుతున్నాడు చూడండి, వినకోకుండా ఏదేదో చేసేస్తుంది ఆ పిల్ల. హలో ఫ్రెండ్స్, పూజ అయితే స్టార్ట్ అయింది. ఇంకా నైవేద్యం స్వామికి సమర్పించినాము. ప్రమిదలు దీపారాధన చేస్తున్నాడు మా హస్బెండ్. మా పాప కూడా సైలెంట్గా కూర్చుంది. మా ఆయన ఏం చేస్తున్నా సైలెంట్, పాపం దేవుడు పూజకు మాత్రం డిస్టర్బెన్స్ చేయలేదు. యోష్నా నాన్న హాయ్ చెప్పు, చిన్నోడు ఇటు చూడి, చిన్నోడు రే ఇదే స్వామి, చిన్నోడు ఇక్కడ చూడి హాయ్ చెప్పు. చెమటలు చూడండి ఫ్రెండ్స్ మా పిల్లకి దేవుడు పూజ చేసే లోపల. ధూపం వెలిగిస్తున్నారు మా హస్బెండ్. మా పాప చూడండి ఉదిగడ్డలు తిప్పుతుంది. స్వామి అని ముక్కోమా యోష్నా. మా పాప చూడండి ముక్కుతుంది. ఇటు చూడు నాన్న, ఇటు చూడి చిన్నోడు వన్నీలే చూడి. అమ్మా స్వామి అను దండం పెట్టు మా స్వామికి. గోవింద పెట్టు, గోవింద ఎట్లా, గోవిందా గోవిందా. టెంకాయ కొట్టడం స్టార్ట్ చేసినాడు. పూజ మొత్తం కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా హారతి ఇచ్చేస్తున్నాం మేము. పూజ మొత్తం కంప్లీట్గా నమస్కరించుకుంటున్నాడు దేవుణ్ణి. నైవేద్యం అంతా సమర్పించినాం. కృష్ణ మా పాప చూడండి ఇంకా దండం పెట్టేసుకుంటుంది. హారతి ఇచ్చిన తర్వాత ముక్క రెండు చేతులతో చిన్నాడు. పూజ గదిని మొత్తం అలంకరించేసినాము. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పాప ఊరుకుండదు చూడండి, విపరీతమైన భక్తి. ఇంకా పూజ అంతా అయిపోయినా కూడా దేవుడి దగ్గర నుంచి మాత్రం పక్కకి రాదు ఫ్రెండ్స్. చూడండి ఉంటున్నాను. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. యోచన దండం పెట్టినానా స్వామికి? దండం పెట్టు, దండం పెట్టునానా, పెట్టుమా ముక్కు స్వామి.
కంప్లీట్ అయింది ఫ్రెండ్స్ ఇంకా పూజ. Okay, bye bye.